హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా బీరకాయ కొబ్బరి పచ్చడి అండి. దానికోసం బీరకాయ ఒక 100 గ్రామ్స్ బీరకాయ తీసుకున్నామండి. ఒక స్పూనుడు కొబ్బరి, 4-5 దాకా ఎండుమిర్చి తీసుకున్నామండి. ఒక స్పూనుడు జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు అండి. కారాన్ని బట్టి ఎండుమిర్చి అనేది వాడుకోవాలండి. నేను ఇక్కడ ఒక 10 దాకా తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూనుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి, ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఒక స్పూనుడు ధనియాలు, ఒక స్పూనుడు మినప్పప్పు, ఒక స్పూనుడు పల్లీలు వేసి వేయించేసుకోవాలి. మాడిపోకుండా సన్న సెగ మీద వేయించుకోవాలండి. మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లోనికి తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా మగ్గేటప్పుడే కొద్దిగా చింతపండు తీసుకున్నామండి, పులుపు కోసం చింతపండు వేసేసుకోవాలి. ఇందులోనికి చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇందులోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి చల్లారిపోయినాయి. ఇవి ఇందులోనికి వేసేసుకొని పట్టేసుకోవాలి. ఇందులోనికి వేసేసుకున్నామండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 4 వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బరకగా పట్టేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ముక్క మెత్తబడే వరకు ఉడికించుకోవాలండి. మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోనికి కొబ్బరి అనేది చేర్చుకోవాలి. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే.
కొబ్బరి వేసుకోవటం వలన ఈ చట్నీ చాలా టేస్ట్ వచ్చిద్దండి. మనం తినేటప్పుడు చాలా రుచిగా అనిపించిద్ది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఆ వేడికి మగ్గనిచ్చుకోవాలి. కొత్తిమీర మూలాన మరీ మగ్గిపోకుండా అండి, ఇట్లా పచ్చి పచ్చిగా ఉండటం మూలాన కొత్తిమీర స్మెల్ అనేది బాగా వచ్చింది. ఈ బీరకాయతో కలిసి ఉడికినప్పుడు చాలా టేస్ట్ వచ్చిద్దండి. కలిపేసి మూత పెట్టేద్దామండి. ఆ వేడికి కొత్తిమీర అనేది కొంచెం మగ్గిపోయిద్ది. ఇప్పుడు ఈ బీరకాయనంతటిని మనం జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా పల్స్ తిప్పుకుంటూ ఈ విధంగా రుబ్బుకోవాలండి. మరి మెత్తగా రుబ్బేసుకోకూడదు. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసేసుకున్నామండి. స్టవ్ వెలిగించుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి. కొద్దిగా ఇంగువ చేర్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చళ్ళలో ఈ పోపు అనేది వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా బీరకాయ కొబ్బరి పచ్చడి అండి. ఈ పచ్చడి అన్నంలోనికి, దోశ, ఇడ్లీలోనికి, రాగి ముద్దలోనికి చాలా బాగుండిద్దండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.